ఈ విత్తనాలను సలాడ్లు, జ్యూస్లపై చల్లుకొని కూడా తింటారు. దీన్ని నీటిలో నానబెట్టి తాగడం చాలా మంచిది. జనపనార గింజలు తినడం వల్ల కడుపు సమస్యను అదుపులో ఉంచుకోవచ్చు. జీర్ణక్రియ కూడా మెరుగుపడుతుంది. అదే విధంగా ఇది ప్రాణాంతక గుండె సమస్యలు నియంత్రించడంలో సహాయపడుతుంది. ఇది శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ నియంత్రించి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. డ్రై ఫ్రూట్స్ అంటే బాదం, జీడిపప్పు, ఎండు ద్రాక్ష, పిస్తా పప్పులు మాత్రమే అని అనుకుంటే పొరపాటే. కానీ కాలం గడిచే కొద్దీ అనేక కొత్త రకాల డ్రై ఫ్రూట్స్ మార్కెట్లో అందుబాటులోకి వస్తున్నాయి. ఇప్పుడు మరో కొత్త రకం విత్తనం ఆ జాబితాలో చేరింది. అవి జనపనార విత్తనాలు. జనపనార గింజల్లో fibre, protein, omega three, omega six కొవ్వు ఆమ్లాలు, పొటాషియం, భాస్వరం, మెగ్నీషియం, కాల్షియం, సల్ఫర్, ఇనుము, జింకు, సోడియం, విటమిన్లు B six, B twelve, D, E పుష్కలంగా ఉన్నాయి. ఈ విత్తనాలను సలాడ్లు, జ్యూస్లపై చల్లుకొని కూడా తింటారు. దీన్ని నీటిలో నానబెట్టి తాగడం చాలా మంచిది. జనపనార గింజలు తినడం వల్ల కడుపు సమస్యను అదుపులో ఉంచుకోవచ్చు. జీర్ణక్రియ కూడా మెరుగుపడుతుంది. అదే విధంగా ఇది ప్రాణాంతక గుండె సమస్యలు నియంత్రించడంలో కూడా సహాయపడుతుంది. ఇది శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ నియంత్రించి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. రోగనిరోధక శక్తి బలంగా ఉంటే సీజనల్ వ్యాధులు దాడి చేయవు. ఈ విత్తనాలను తినడం వల్ల గుండెపోటు వచ్చే అవకాశాలు కూడా తగ్గుతాయని నిపుణులు అంటున్నారు. ముఖ్యంగా జనపనార గింజలు తినడం వల్ల కీళ్ళ నొప్పులను నివారించవచ్చు. కీళ్ళ నొప్పులతో బాధపడేవారు ఈ విత్తనాలను తింటే త్వరలోనే ఉపశమనం లభిస్తుంది. ఈ విత్తనాలను చర్మం, జుట్టు ఆరోగ్యానికి కూడా మంచిది. కాబట్టి ఈ విత్తనాలను క్రమం తప్పకుండా తీసుకోవడం మంచిది.